Hi friends, welcome to our channel. Rythu Bharosa ceiling విధిస్తారా, సర్కారు ఏం చేయబోతుంది అనే దానిపై ఇప్పుడు చర్చిస్తాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి రైతు భరోసా స్కీమ్ అమలు కానుంది. ఈ దశగా ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకోగా ఆ అధికారికంగా మార్గదర్శకాలు విడుదల కావాల్సి ఉంది. అయితే రైతు భరోసా సీలింగ్ విధిస్తారా లేదా అనే విషయంపై చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ రైతు భరోసా స్కీమ్ పట్టాలెక్కనుంది. ఈ మేరకు తెలంగాణ సర్కారు ఇటీవల కీలక నిర్ణయం కూడా తీసుకుంది. స్కీమ్ అమలుకు సంబంధించిన మంత్రివర్గం కూడా ఆమోద ముద్ర వేసింది. జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి ఈ స్కీమ్ను అమలు చేయాలని నిర్ణయించింది. ఏటా పన్నెండు వేలు పంట పెట్టుబడి సాయం అందించబోతుంది. రైతు భరోసా స్కీమ్ను అమలు చేసే దశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది సంగతి తెలిసిందే. అయితే పథకం అమలులో సర్కారు ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ఆసక్తికరం మారింది. గతంలో ఉన్న రైతు బంధు పథకం అమల్లో బా అనేక లోపాలు ఉన్నాయని, ప్రభుత్వం నిధుల దుర్వినియోగం జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూ వస్తుంది. గతంలో మాదిరిగా ఈ స్కీమ్ అమలు ఉందని, సాగు యోగ్యత ఉన్న భూములకే రైతు భరోసా ఇస్తామని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. స్కీమ్ అమలుపై ప్రాథమికంగా కొన్ని సందేహాలు తెరపైకి వస్తున్నాయి. ఇందులో సీలింగ్ అవకాశం సీలింగ్ భూమి అవకాశం కూడా ఒకటి ఉంది. గతంలో అమలు చేసిన రైతు బంధు పథకం కింద ఒక రైతుకు ఎన్ని ఎకరాలు ఉన్నా పంట పెట్టుబడి సాయం అందించారు. ఎలాంటి సీలింగ్ను కూడా నిర్ణయించలేదు. దీంతో రైతులు ఎంతో విస్తరణలో భూమి ఉందో అంత మేరకే పంట సాయం అందింది. అయితే దీనిపై అనేక వర్గాల నుంచి పలు అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ప్రస్తుతం అమలు చేయబోతున్న రైతు భరోసా పథకం సీలింగ్ ఉంటుందా ఉండదా అనే విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. నిజానికి క్యాబినెట్ సబ్ కమిటీ జిల్లా వారీగా రైతు నుంచి అభిప్రాయాలను కూడా సేకరించింది. అసెంబ్లీలో నిర్వహించిన చర్చల్లో కూడా పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. దీనిపై క్యాబినెట్ భేటీ కూడా చర్చ జరిగింది. అయితే ఈ విషయంలో విభిన్నమైన వ్యక్తి వ్యక్తి అయినట్లు తెలిసింది. క్యాబినెట్ భేటీ ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయాలను వెల్లడించారు. సాగు యోగ్యత ఉన్న భూములకు ఎలాంటి షరతులు లేకుండా పంట పెట్టుబడి సాయం అందిస్తామని స్పష్టం చెప్పారు. అయితే సీలింగ్ భూముల్లోనే ఈ స్కీమ్ను అమలు చేస్తారా అన్న చర్చ కూడా తెరపైకి వస్తుంది. ఇక తాజాగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమల్లు విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. గురువారం వనపర్తి జిల్లా పర్యటించిన ఆయన రైతు భరోసా పథకం నుంచి మాట్లాడారు. జనవరి ఇరవై ఆరు నుంచి అన్నదాతల అకౌంట్లోకి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు డబ్బులు జమ చేస్తామని చెప్పారు. సాగు చేసే ప్రతి ఎకరానికి రైతు భరోసా ఇస్తామంటూ క్లారిటీ ఇచ్చారు. ఐదు ఎకరాల్లో, పది ఎకరాల్లో కాదు, ఎలాంటి షరతులు లేకుండా వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ కూడా రైతు భరోసా అందుతుంది. జనవరి ఇరవై ఆరు నుంచి ఈ స్కీమ్ అమలు చేయబోతున్నామని, ఎనభై నాలుగు వేల ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రైతు అకౌంట్లోకి వేయబోతున్నాం. ఇదే విషయాన్ని రైతులకు ధైర్యంగా చెప్పండి అంటూ భట్టి ప్రకటన చేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చూస్తే సీలింగ్ విధానంపై ఉండబోదన్న చర్చ మొదలైంది. అయితే రేపో మాపో రైతు భరోసా స్కీమ్ అమలు కోసం మార్గదర్శకాలు విడుదల చేసే అవకాశం ఉంది. దీంట్లో సీలింగ్ విధించే అవకాశాలపై విస్తరించే అవకాశాలు ఉంటుందని, అంతేకాకుండా మరికొన్ని అంశాలకు కూడా స్పష్టత వస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.